మనస్సుని తగ్గించుకునే స్థితిలో ఉండాలి విశ్వాసి. మనస్సుని కాచుకోవాలి. ఒక చిన్న మాట, సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది చూడండి. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది.
ప్రాకారము లేక పాడైన పురము ఎంతో,
ప్రాకారము లేక పాడైన పురము ఎంతో,
తన మనసును అణుచుకొనలేని వాడును అంతే.
మనస్సుని అణుచుకొనలేనివాడు, కాచుకొనలేనివాడు చెడిపోవడమే కారణమని క్లియర్గా మనకు అర్థమవుతుంది. పదహారు ముప్పై రెండు, సామెతలు పదహారు ముప్పై రెండు.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పదవులు పట్టుకుని వారి కంటే తన మనసును స్వాధీనపరచుకుని వాడు శ్రేష్ఠుడు.
ఒక మాటతో చెప్పాలంటే బలవంతుని కంటే, లేక ఒక పట్టణాన్ని సంపాదించుకునే వాని కంటే నీ మనస్సుని కాచుకుంటున్నావా? ఇంకో చూడండి, మనస్సు ఏం చెప్తే అది చేయకూడదు. నీవు చెప్పినట్లే నాలి మనసు. చాలామంది స్వబుద్ధిని అంటే సొంత మనస్సుని ఆధారం చేసుకొని ఇప్పటికి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకొరకే మనకు ఈ ఆరాధన వర్తమానం అంతట్లో కూడా బలమైన మాట, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు, అతడు అన్ని విధాల హక్కు కలిగిన వాడయుండి కూడా తన్ను తానే రిక్తునిగా అవగాహనలోకి రావాలి. దేవుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనుషులతో ఎంత స్నేహం చేశాడంటే, ఎట్లా మాట్లాడినాడు వారితోనంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. దేవుడు మోషేతో మాట్లాడాను, మోషేతో ఇలాగ సెలవిచ్చాను. చాలాసేపు ఆలోచిస్తాను ఆ చిన్న చిన్న పదాల కాడ. వారిని నాశనమునకు అప్పగించెను, వారి మీద కోపపడెను, వారి మీదకి తెగులు రప్పించెను, వారికి కరువు రప్పించెను. మనసు విషయంలో నీవేం జవాబు కలిగి ఉన్నావు? యూదా ఇస్కరియోతు మనసు ఎప్పుడు మేల్కొన్నదంటే, యూదా ఇస్కరియోతు మనసు అప్పగించే వరకు పరిగెత్తింది. అప్పగించిన తర్వాత ఆయన మనస్సు మేల్కొన్నది. అయ్యో నేను నిరపరాధి రక్తమును అప్పగించి తినే, అయ్యో ఏ దోషము లేని ఆయన నేను అప్పగించి తినే. ప్రభు దగ్గర క్షమాపణ పొందింటే అది చాలా బాగుండేది.
కానీ శాస్త్రుల పరిసయ్యుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ పని పూర్తయింది కాబట్టి ఆ ముప్పది వెండి రూకలు చల్లేశారు. నీ ఇష్టం మాకేం, నెమ్మది లేక ఉరేసుకొని చచ్చిపోయాను. ఆ సావు ఎవరు జాయలేదు, ఉరేసుకున్న వాళ్ళు. పేగులు పగిలి కడుపు పేగులు బయటకు వచ్చి చచ్చిపోయినట్టుగా యూదా ఇస్కరియోతు విషయం రాయడం జరిగింది. అమ్మ, చెల్లి, పాప, అమ్మ, పెద్దక్క, తమ్ముడా, నీ మనస్సు చెప్పినట్లు కనుక నీ వింటే, నేను కూడా అట్లనే వింటే మేలు పొందలేము. నీ మనస్సును నువ్వు స్వాధీనంలో ఉంచుకోవాలి. చాలామంది స్త్రీలు చెడిపోవడానికి అదే, చాలామంది స్త్రీలు భర్తలకు దూరం కావడం అదే, కుటుంబం ఎడబాటు కావడానికి అదే. చాలామంది యవనస్తులు కూడా భార్యలకు దూరమై చనిపోవడం, కుటుంబంలో దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోవడం, మనస్సు చెప్పినట్టుకు పోవడమే. అందుకొరకే ఆ చివరి మాటగా చూడండి, సామెతలు మూడు ఐదు ఏముంది? నీ స్వబుద్ధిని అన్నమాట. మళ్ళీ చదవనా? పైన ఇంకో మాట ఉంటుంది, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకునవద్దు. ఎన్నో వచనం? అక్కడనే కింది కన్నారా? ఎన్నో వచనం? ఏడా? చదువు.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు.
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. నెబుకద్నెజర్ గడ్డి మేసాడు అట్లా అనుకుని, బెల్షస్సరు తన యొక్క రాజ్యాన్ని తీసివేయించుకున్నాడు అక్కడి నుంచి. నేను చేసే పని మంచిదనుకున్నాడు, కానీ దమస్కు ఎడారిలో యేసయ్య చేతికి దొరికిపోయాడు. సంకెళ్ళు వేశాడు ప్రభు, సువార్త సంకెళ్ళు. నీ మనస్సు బెల్షస్సరు వలె ఉన్నదా? చూడ మాట ఎంత ఇబ్బందికరంగా ఉన్నది. దానియేలు గ్రంథము మరొకసారి
అయితే అతడు
ఐదు ఇరవై మూడు.
బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు నీ మనసును అణుచుకొనక.
నీ మనస్సును అణుచుకొనక, కంట్రోల్ చేసుకోక, నీ మనస్సు చెప్పినట్టు నువ్వు పోయినావు. అమ్మా ఏం కొండపోయేది లేదమ్మా, ఏం కొండపోయేది లేదు. ఏం పేరు నీ పేరు చెప్పంటే నన్ను రమక్క కాదా, మరేం కొండవానికి వచ్చాను, ఏం కొండపోయలేదు, ఏం చేయనికి వచ్చానే? దయ్యాలంటే ఇట్లేగా చెప్పేది. ఏమే నన్ను దేవమ్మని కొండవానికి వచ్చానా, ఏం కొండపోయేది లేదు. దయ్యాలు ఉత్త సిగ్గు తప్పిన పని చేస్తాయి. దయ్యం ఏం కొండపోదు, అది భ్రమపరచు ఆత్మ. భయపడితేనే అంతే. మనలో ఉండబడిన అసూయ పెద్ద దయ్యం, ఈర్ష్య పెద్ద దయ్యం, అతిశయం పెద్ద దయ్యం, హెచ్చించుకోవడం పెద్ద దయ్యం. ఈ దయ్యాలే మనిషిని పాడు చేసేది. దయ్యాలున్నాయి, వాటి పని వేరు. భయపడతాయి యేసుక్రీస్తుని. దావీదు కుమారుడా యేసు కేకలేసి వెళ్ళిపోయినాయి. నీ మనస్సుని అణుచుకుంటే మంచిది. నీ మనసును అణుచుకోక రెచ్చిపోతే చాలా కష్టం. అలా ఉండక ప్రభు ఇచ్చిన వర్తమానమును బట్టి ప్రభు బల దగ్గర నీ మనసును సరిచేసుకొని ప్రభువుని హెచ్చించి నువ్వు తగ్గించుకో. పరిచారకులు లేసిరండి.